గత ఎన్నికల సమయంలో ఉచిత ఇసుక అని చెప్పి ప్రస్తుతం రవాణా ఛార్జీల పేరిట భారీగా ధరలు వసూలు చేస్తున్నారని సిఐటియు నాయకులు why Manmadha Rao ఆరోపించారు. ప్రజలకు ఉచితంగా ఇసుక ఇవ్వాలని డిమాండ్ చేస్తూ parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు.
కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఉచిత ఇసుక పాలసీని అమలు చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రిలే దీక్షలు ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు why Manmadha Rao మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఇసుక సరఫరా, ఇసుక పాలసీ విధానం సక్రమంగా లేనందున ట్రాక్టర్ యజమానులు, భవన నిర్మాణ కార్మికులు ఎన్నో అవస్థలు ఎదుర్కోవాల్సి వచ్చిందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత కూడా వందల కిలోమీటర్ల దూరంలో ఇసుక ర్యాంపులు ఏర్పాటు చేసి ఇసుక కొనుగోలుదారుల నుండి రవాణా ఛార్జీల పేరిట అధిక ధరలు వసూలు చేస్తుందన్నారు. దీంతో ట్రాక్టర్ యజమానులు, భవన నిర్మాణ కార్మికులు ఉపాధి లేక రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే సరసమైన ధరలకు ఇసుక అందుబాటులోకి తేవాలని కోరారు.